అప్పుడు గౌతముడు, సరే, ఇంకా నేనేం చేయగలను? నువ్వు నాకు ఈ విధంగా ఆంక్ష పెట్టావు కాబట్టి నేను వీలు కాదు అని చెప్పలేను. సరే, నువ్వొక పని చెయ్యాలి. ఇంటికి వెళ్ళి ఉదయం 4 గంటలకు నదిలో స్నానం చేసి ఒక మట్టి కుండ తీసుకుని అందులో సగం వరకు రాళ్లతో నింపు, మిగతా సగం వెన్నతో నింపు. దానిని ఒక గుడ్డతో కట్టి ఇక్కడికి తీసుకురా. నీ తండ్రికి మనం ఏమి చెయ్యగలమో చూద్దాం అని చెప్పి పంపించాడు. గౌతమ బుద్ధుడు చెప్పినట్టే అతను ఇంటికి బయలుదేరాడు. తండ్రిని స్వర్గానికి పంపించడానికి చిన్న కుండ అయితే సరిపోతుందో లేదో అని ఆ ఊర్లో ఉన్న అతిపెద్ద కుండను తీసుకువచ్చాడు. దానిని సగం రాళ్లతో నింపి మిగతా సగాన్ని వెన్నతో నింపి గట్టిగా కట్టాడు. ఎంతో బరువుగా ఉన్న ఆ కుండను చాలా కష్టపడి మోసుకెళ్లి గౌతముడు ఎదురుగుండా నిల్చున్నాడు. గౌతముడు అతన్ని చూసి ఇలా అన్నాడు, ఆ చెరువు చుట్టూ 3 సార్లు తిరిగిరా.